మీరు ఒట్టు వేసి చెప్పగలరా నాకు ఎటువంటి చెడు జరగదని?
ఒట్టు కూడా అబద్ధం కావచ్చు కదా ధనిరామ్. కానీ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప నిజం ఇదే. మనకి మనం అలాగే ఎదుటివాళ్ల పట్ల ఎలా ప్రవర్తిస్తామో అదే తిరిగి మనకు కూడా వస్తుంది. ధనిరామ్, ఒకవేళ నీ ప్రవర్తన వల్ల నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే, నీ కుటుంబానికి సమస్యలను పెంచుతూ ఉంటే, ముందు ముందు నీకు మరిన్ని సమస్యలు, మరిన్ని కష్టాలు వస్తాయి. అందుకని నువ్వు ఇవాల్టిని సంతోషంగా మార్చుకో. నీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచు. సంపాదించిన దానితో కుటుంబంతో కలిసి నువ్వు సంతోషంగా గడపాలి. అందులోనే అందరికీ మంచి ఉంటుంది. ఒకనాటికి ఈ ధనము ఉండదు, అలాగే యవ్వనము తోడుండదు. సొంత ఊరు ఇల్లు కూడా వదిలేస్తాం. ఉండేదల్లా మనిషి యొక్క కీర్తి, మంచి పనులు. ఇవే ఆ అనైశ్వర్యాలు. ఇవి మనిషి కీర్తిని, మనిషి పేరుని అమరం చేస్తాయి. రాముడు మీకు మేలు చెయ్యాలి.